హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 14. అసలు ఏమనుకుంటోంది మాధవి మీ అమ్మ? మాట్లాడితే చాలు నా మనవరాలు నా మనవరాలు అని తెగ గొడవ చేస్తోంది. ఆమెకు మన మీద ఏం హక్కు ఉందని? హక్కుల గురించి మాట్లాడుకుంటే చాలా విషయాలు మాట్లాడుకోవాల్సి వస్తుందండి. కాబట్టి ప్రస్తుతం మనం వాటి గురించి మాట్లాడుకోకపోవడమే చాలా మంచిది అంది మాధవి రాఘవరావు వైపు సూటిగా చూస్తూ. ఏం మాట్లాడినా ఇలా అడ్డదిడ్డంగా సమాధానమిస్తావు. నీ పోలికే వచ్చింది నీ కూతుర్లకు కూడా. కనీసం శ్రావణినైనా అలా కాకుండా పద్ధతిగా తండ్రి చాటు బిడ్డలా పెంచడానికి ప్రయత్నించు అన్నారు రాఘవరావు కాస్త అసహనంగా మొహం పెట్టుకుని కోపంగా. శ్రవంతి కూడా ఏ రోజు మనకు ఎదురు చెప్పలేదు కదండి, మరి ఎందుకు మాట్లాడితే దాని మీద అలా విరుచుకుపడతారు? పాపం చిన్నపిల్ల, తను కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. పోనీ అమ్మ చెప్పినట్టు దాన్ని అమ్మ దగ్గరికే పంపించేద్దామా? అలా అయితే అది సంతోషంగా ఉంటుంది, మనకు కూడా మనశ్శాంతిగా ఉంటుంది. ఏమంటారు అంది మాధవి కాస్త ఇబ్బంది పడుతున్నట్లుగా మాట్లాడుతూ. చావండి, మీకు నచ్చినట్లుగా చేసుకోండి. ఏదేమైనా చివరిగా ఒక మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకో మాధవి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శ్రవంతి పెళ్ళి భరత్తో మాత్రమే జరుగుతుంది. అది గుర్తు పెట్టుకుని మర్యాదగా ప్రవర్తించమని నీ కూతురికి చెప్పు. అది కాదు అని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం దాంతోపాటు మిమ్మల్ని కూడా బ్రతకనిచ్చేదే లేదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి కోపంగా లోపలికి వెళ్ళిపోయారు రాఘవరావు. అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ, నువ్వు నిజంగా చాలా గ్రేట్ అమ్మమ్మ. ఇంత త్వరగా నా చదువు కోసం అమ్మా నాన్నలను ఒప్పిస్తావని అస్సలు ఊహించలేదు తెలుసా అంటూ సంతోషంగా వచ్చి రాఘవమ్మను అటూ ఇటూ ఊపుతూ చెప్పింది శ్రవంతి ఆనందంగా. రాఘవమ్మ మాత్రం కాస్త ముఖం బాధగా పెట్టుకుని శ్రవంతి చేతుల నుండి విడిపించుకుని, ఇప్పుడు కూడా వాళ్ళు ఒప్పుకున్నది నీ చదువు కోసం కాదు, నిన్ను నాతో తీసుకువెళ్ళడానికి మాత్రమే అన్నారు. అదేంటి అమ్మమ్మ, నేను నీతో పూర్తిగా చెప్పాను కదా, కేవలం 2 సంవత్సరాలు కాలేజీకి వెళ్తే సరిపోతుంది, తర్వాత ఇంటి దగ్గరే చదువుకోవచ్చు అని ఒప్పించమని. మరి నేను చదువుకోవడానికి కాకపోతే ఎందుకు అక్కడికి రావాలి అన్న శ్రవంతి కాస్త నిరాశగా మాట్లాడింది. ఇక్కడే ఉంటే నీ మనసు మనసులో ఉండదు కాబట్టి, పిచ్చి ఆలోచనలతో వాళ్ళ మాటలతో కుప్పతొట్టిలా తయారవుతుంది కాబట్టి.
ముందు ఉదయాన్నే నాతో పాటు బయలుదేరు శ్రవంతి. అక్కడికి వెళ్ళిన తరువాత నేనే ఏదో ఒక మార్గం ఆలోచిస్తాను. నా చిట్టి తల్లి మనసు కష్టపడితే ఈ అమ్మమ్మ తట్టుకోగలదా? లేదు కదా. నా మాట విను తల్లి. అలా ఇంట్లోనే ఉండటం వల్ల ఆలోచనలు పెరుగుతాయి కానీ మనశ్శాంతి ఎంత వెతికినా దొరకదు. అందుకే అక్కడికి వచ్చాక ఏదో ఒక కోర్సులో జాయిన్ అవుదువు, లేదా కొన్ని రోజులు ఏదైనా చిన్న ఉద్యోగమైనా చేయొచ్చు. మనశ్శాంతిగా పడుకో. ఉదయాన్నే లేచి నాతో పాటు బయలుదేరు. మిగతా విషయాలన్నీ తర్వాత ఆలోచిద్దాం అన్నారు రాఘవమ్మ. అలా నచ్చ చెప్పడంతో రాఘవమ్మ మాటలు విని ఏదో అయిష్టంగానే పడుకుంది శ్రవంతి. కానీ నిద్ర పట్టక లేచి అలా బయట సోఫాలో కూర్చుని బాధపడుతున్న శ్రవంతి దగ్గరకు వచ్చింది శ్రావణి. ఏంటక్కా, అమ్మమ్మ ఏదో ఒకటి ఆలోచిస్తానంది కదా, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు అన్న శ్రావణిని పట్టుకుని ఏడవడం మొదలుపెట్టింది శ్రవంతి. ఏంటక్కా ఇది, అమ్మమ్మ చెప్పినట్టు చెయ్యొచ్చు కదా, ఎందుకు అదే పనిగా ఢిల్లీ వెళ్ళిపోతానని అడిగి అందరినీ ఇబ్బంది పెడతావు? అన్నీ తెలిసి నువ్వు కూడా ఎందుకు శ్రావణి ఇలా మాట్లాడి నా మనసును కష్టపెడతావు? అసలు నాకు పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదనే మాట నీకు తెలుసు కదా. ఏదో ఒకలా ఇక్కడి నుండి బయటపడాలి అని PhDలో జాయిన్ అవుతాను అని చెప్పాను. రాత్రి పగలు కష్టపడి మంచి ర్యాంక్ కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇంట్లో ఎవరూ ఒప్పుకోవడం లేదు అంది శ్రవంతి కాస్త బాధగా. నిజమే అక్క, కానీ నీ మనసులో మాట బయటకు చెప్పకపోతే ఎవరికైనా ఎలా తెలుస్తుంది చెప్పు? ఇంకా ఏం చెప్పాలి? నేను పెళ్లి చేసుకోను, ఇలానే ఉండిపోతాను అంటే ఎవరైనా ఒప్పుకుంటారా శ్రావణి? నా కాళ్ళు చేతులు కట్టి అయినా నన్ను నాన్న పీటల మీద కూర్చోబెట్టి తాళి కట్టించేస్తారు. అందుకే చదువు పేరుతో దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇక ఆ తర్వాత నా కాళ్ళ మీద నేను నిలబడి స్వతంత్రంగా జీవించగలనని నా నమ్మకం అంది శ్రవంతి ఆశగా. ఇలా ఏడవకక్క, ఒక పని చెయ్యి, రేపు అమ్మమ్మ ఇంటికి వెళ్ళు. ఆ తర్వాత 1-2 రోజులు నీ మనసులో మాట అమ్మమ్మకి చెప్పు. ఆమెనే నెమ్మదిగా ఒప్పించడానికి ప్రయత్నించు. ఎంత కాదన్నా అమ్మా నాన్న అమ్మమ్మ మాటకు అంతగా ఎదురు చెప్పరు కాబట్టి తనే మిగిలిన విషయాలు చూసుకుంటుంది అంది శ్రావణి. చాలా చిన్న పొరపాటుకు జీవితకాలం శిక్ష పడింది శ్రావణి, కాబట్టి నువ్వు జాగ్రత్త. అమ్మా నాన్నలకు ఇష్టమైన విధంగా నడుచుకుని వాళ్ళ ప్రేమను నువ్వైనా మనస్ఫూర్తిగా అనుభవించు అన్న శ్రవంతితో, ఎందుకక్క ఇలా ఆలోచించి మనసు పాడు చేసుకుంటావు, పద వెళ్ళి పడుకుందాం అని బలవంతంగా శ్రవంతిని తీసుకుని వెళ్ళి పడుకోబెట్టింది శ్రావణి. ఇదిలా ఉంటే అక్కడ గాయత్రి నెమ్మదిగా అమర్తో స్నేహం పెంచుకోవడం మొదలుపెట్టింది.
అదంతా పక్కనే ఉండి గమనిస్తున్న విజయ్కు మాత్రం ఇంకా గాయత్రి మీద అనుమానంగానే ఉంది. కానీ వాళ్ళిద్దరినీ అలా చూసిన వాళ్ళంతా అమర్ గాయత్రిల మధ్యలో ప్రేమ చిగురిస్తోంది అని గుసగుసలు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అన్నీ తెలిసినా చెప్పలేని పరిస్థితిలో పాపం కుడితిలో పడ్డ ఎలుకలా గిలగిలా కొట్టుకుంటున్నాడు మన విజయ్. బయటకు చెప్పనూ లేడు, మనసులో ఉంచుకోనూ లేడు. అటు చూస్తే అమర్ తన మాటలు అర్థం చేసుకోడు, ఇటు చూస్తే అందరూ కావలసిన దానికన్నా ఎక్కువ అమర్ని అర్థం చేసుకుంటున్నారు. ఏం చేయాలో పాలుపోక పాపం ఇబ్బంది పడుతున్నాడు విజయ్. విజయ్తో గడిపిన సమయంలో కూడా గాయత్రి ఫోన్ చేయగానే తను ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అమర్ అని చెప్పగానే గంటల తరబడి మాట్లాడడం మొదలుపెట్టాడు అమర్ పాపం జాలిపడుతూ. ఇదే అవకాశంగా తీసుకుంది గాయత్రి కూడా. ఇంతలో ఒకరోజు శనివారం కావడంతో అందరూ సివిల్ డ్రెస్లో కాలేజ్కి వస్తున్నారు. ఆ రోజు అమర్ కూడా ఉదయం కొంచెం త్వరగా కాలేజ్కి రావడంతో కారిడార్లో కూర్చుని మిగిలిన అబ్బాయిలందరితో కలిసి సరదాగా మాట్లాడుతూ వస్తున్న అమ్మాయిల్ని కామెంట్ చేయడం మొదలుపెట్టారు. అంతలో గాయత్రి వచ్చే కార్ వచ్చి కాలేజ్ ముందు ఆగింది. అటువైపు చూసిన అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టారు. ఏం జరిగిందా అని అటువైపు చూశాడు అమర్. గాఢమైన ఎరుపు రంగులో మునుకుల దాకా వేసిన టైట్ స్కర్ట్, పైన స్లీవ్లెస్ జాకెట్, మధ్యలో కాస్త నడుం కనిపించేలా ఉన్న డ్రెస్ వేసుకుని దిగింది గాయత్రి. వెంటనే అమర్ బ్యాచ్లో ఉన్న ఒక అబ్బాయి పక్కనే ఉన్నవాడి చేతిని గిల్లి వాడు అరిచేసరికి గట్టిగా అరచేత్తో నోరు నొక్కేసి, అంటే అంటే ఇది కల కాదు నిజమే, మన విలియం కాలేజ్లో మోడ్రన్ డ్రెస్ అని కళ్ళు ఇంకాస్త పెద్దవి చేసుకుని చూస్తున్నారు. ఇంతలో గాయత్రి దగ్గరగా వచ్చి హాయ్ అమర్ అని వెళ్ళి అమర్ని హత్తుకోవడంతో ఇంకా కళ్ళు పెద్దవి చేసుకుని నోరు తెరిచి చూస్తూ ఉండిపోయారు అందరూ. ఏంటి గాయత్రిది, కాలేజ్కి ఈ డ్రెస్లో వచ్చావేంటి, పైగా అందరి ముందు ఇలా చేస్తే ఏం బాగుంటుంది అని ఆమెను పక్కకు పెట్టాడు అమర్. ఎవరైనా చూస్తే ఏమైంది అమర్, మనం ఫ్రెండ్స్ కదా, మీరంతా ఒకరికొకరు ఇలానే హాయ్ చెప్పుకుంటారు కదా అంది గాయత్రి అమాయకంగా. కమాన్ గాయత్రి, అబ్బాయిలకు అబ్బాయిలు అమ్మాయిలకు అమ్మాయిలు ఇలా హాయ్ చెప్పుకోవడం వేరు, కానీ ఒక అబ్బాయికి ఒక అమ్మాయి ఇలా హాయ్ చెప్పటం అంతగా బాగోదు. మనం ఫ్రెండ్స్ కాబట్టి షేక్ హ్యాండ్ ఇచ్చుకుని కూడా హాయ్ చెప్పొచ్చు అన్నాడు అమర్ కాస్త మొహమాటంగా. నాకు అన్నీ తెలియవు అమర్, ముంబైలో మేమంతా ఇలానే హాయ్ చెప్పుకునేవాళ్ళం, ఇంత చిన్న విషయానికి మీరు అంతలా ఆశ్చర్యపోతారేంటి అంది గాయత్రి చాలా క్యాజువల్గా. సరేలే, క్లాస్కి టైం అయింది, పద వెళ్దాం.
అన్న అమర్ వెనకే వెళ్ళింది గాయత్రి. కాలేజీకి ఒక అమ్మాయి మోడ్రన్ డ్రెస్లో వచ్చింది అని తెలుసుకున్న విలియం అడగడానికని వచ్చి అది గాయత్రి అని తెలుసుకుని ఏం చేయాలో అర్థం కాక మామూలుగా ఆమె వద్దకు వెళ్ళి, నువ్వు కాలేజీలో కొత్తగా జాయిన్ అయ్యావు కదా గాయత్రి, నీకు పూర్తిగా తెలియదు, మన కాలేజీలో ఇటువంటి బట్టలు వేసుకుని రాకూడదు అన్నది ఒక నియమం, కాబట్టి ఇంకెప్పుడు ఇలా రావద్దు అని మెల్లిగా చెప్పి వెళ్ళిపోయాడు విలియం. చెప్పాను కదా మేఘన, తను చాలా తేడా క్యాండిడేట్ అని, చూడు ఎలా హొయలిపోతోందో, అమర్ని బాగా తన వైపు తిప్పుకోవడానికి ట్రయల్స్ వేస్తోంది అంది స్వప్న కాస్త ఇబ్బందిగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ. తను ఏం చేస్తే మనకెందుకు స్వప్న, జాగ్రత్తగా చదువుకుని ఎగ్జామ్స్ రాస్తే ఇంకొక 8 నెలల్లో మనం ఈ కాలేజ్ నుండి వెళ్ళిపోతాం. ఆ తర్వాత ఎవరేం చేసుకుంటే మనకెందుకు? అయినా అమర్ అంత వేగంగా పడిపోయే అబ్బాయి కాదు అని నా అభిప్రాయం అంది మేఘన. కానీ అబ్బాయి కదా మేఘన, ఒక అమ్మాయి అంత సెక్సీగా తయారై తన మీద మీద పడుతూ ఉంటే ఏ అబ్బాయి మాత్రం ఊరుకుంటాడు అంది స్వప్న కాస్త జలసీ ఫీల్ అవుతూ. సరేలే స్వప్న, వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడుతున్నారు కదా, మధ్యలో మనకెందుకు అంది మేఘన స్వప్న బాధను అర్థం చేసుకుని చిన్నగా నవ్వుకుంటూ. నువ్వొక దానివి, మనం ఇష్టపడుతున్న అబ్బాయిని వేరొక అమ్మాయి ఎగరేసుకుని వెళ్ళిపోతూ ఉంటే మనసుకి ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా అంది స్వప్న. తల్లి నీకో నమస్కారం, ఉదయం నుండి 3 క్లాసులు విన్నీయకుండా ఇవే మాటలు చెప్పి చెప్పి తల తింటున్నా. ఇక మీదట నువ్వు మాట్లాడటం ఆపితే సరే, లేకపోతే నేను చివరి బెంచ్లోకి వెళ్ళిపోతాను జాగ్రత్త అని మేఘన అనడంతో ఛ అని విసుక్కుని నోరు మూసుకుని కూర్చుంది స్వప్న. కానీ తన చూపంతా గాయత్రి అమర్ ఏం చేస్తున్నారో అని ఉంది. అలాగే క్లాసులో మిగిలిన అమ్మాయిలు కూడా గాయత్రి అమర్తో అలా చేయడం గురించే గుసగుసలు చెప్పుకుంటున్నారు. అబ్బాయిలు మాత్రం మొదటిసారి తమ కాలేజీలో ఏదో సెలబ్రిటీ వచ్చినట్లుగా గాయత్రిని అలా కొత్తగా చూస్తూ కూర్చున్నారు పాపం. ఇదిలా ఉంటే ఉదయాన్నే హైదరాబాద్కి బయలుదేరిన శ్రవంతి రాఘవమ్మలు సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు. అప్పుడే కాలేజ్ నుండి ఇంటికి వచ్చిన మేఘన శ్రవంతిని రాఘవమ్మతో పాటు చూసి సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతూ పరిగెత్తుకుంటూ వచ్చి, అక్క వచ్చేసావా, నిన్ను ఎంత మిస్ అయ్యానో తెలుసా అంటూ బుక్స్ బ్యాగ్ పక్కన పడేసి శ్రవంతిని పట్టుకుని సంతోషంతో గిరగిరా తిరిగింది మేఘన. మేఘ ఆపవే, మరీ ఎక్కువ తిరిగితే కళ్ళు తిరుగుతాయి అంటూ నవ్వారు రాఘవమ్మ గారు.
దానికి ఇంకా గట్టిగా నవ్వుతున్న మేఘన, ఏమైనా పర్వాలేదు, అక్కని ఇలా చూస్తూ ఉంటే నేను ఆనందం పట్టలేకపోతున్నాను అని శ్రవంతిని గట్టిగా వాటేసుకుని, ఇప్పుడే చెప్తున్నానక్క, ఇక మీదట నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇక్కడే మాతోనే మన ఇంట్లోనే ఉండాలి, ఉంటున్నావు, అర్థమైందా అంది బుంగమూతి పెట్టి. సరే మేఘ, నేనెక్కడికి వెళ్ళను, ఇక్కడే మీతోనే ఉంటాను అంది శ్రవంతి నవ్వుతూ. ఇంతకీ శ్రావణి ఎలా ఉంది? తనని కూడా తీసుకుని రావాల్సింది కదక్కా, కొన్ని రోజులు మనతోనే సరదాగా గడిపేది అంది మేఘన ఎగ్జైటెడ్గా. తనకి ఎగ్జామ్స్ ఉన్నాయి మేఘ ఈ వారంలో, అందుకే రాలేకపోయింది. అవి అవ్వగానే 10 days holidays వస్తాయి కదా, అప్పుడు వస్తానని చెప్పింది. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి అన్న శ్రవంతితో, ఇప్పుడే 10 నిమిషాల్లో వచ్చేస్తానక్క అని నవ్వుతూ అక్కడి నుండి గెంతుకుంటూ లోపలికి వెళ్ళింది మేఘన. ఇదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ సమీక్షలు చాలా అమూల్యమైనవి కాబట్టి విని ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి. బాయ్ బాయ్, మీ నివేదిత ఆదిత్య.